Skandaagraja channel ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ్ జైరామ్ జై జైరామ్. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఇక భోగి పండుగ నాడు అత్యంత విశేషమైనది సంధ్యా సమయం అవగానే పిల్లలు ఇంట్లో ఇంట్లో ఎవరికైనా ప్రతి ఇంట్లోనూ కూడా పిల్లలు ఉంటారండి. ఈ పిల్లలకి చాలామంది పదిహేను ఏళ్ళు వచ్చే వరకు, పదహారేళ్ళు వచ్చే వరకు పూర్వకాలం చాలా చిన్నప్పుడే పెళ్ళిళ్ళు చేసేవారు కాబట్టి భోగిపళ్ళు పోసేవారు కాదు. ఇంకా మామూలుగా కూడా పదహారేళ్ళు వచ్చే వరకు ఒడిగైన పిల్లలకి కూడా కొంతమంది ఇళ్లల్లో భోగి పండుగలు భోగి పండుగ చేసేవారు. కానీ ఈనాటి కాలంలో ఐదేళ్ల వరకే భోగిపళ్ళు పోస్తున్నారు. నాకు తెలిసినంత వరకు నేను గోదావరి జిల్లా నుంచి వచ్చాను, చాలా కాలం చూశాను, పదహారేళ్ల వరకు కూడా పోసేవారు, బ్రహ్మచారులకు కూడా పోసేవారండి. అంటే ఎటువంటి దృష్టి దోషాలు లేకుండా, ఎటువంటి బాలారిష్ట దోషాలు లేకుండా, గ్రహదోషాలు లేకుండా, మొత్తము ఎటువంటి ఈతి బాధలు లేకుండా రేగిపళ్ళను తీసుకుని ఆ రేగిపళ్ళను దిష్టి తీసి ఈ పిల్లల తలపై పోస్తారు. అందులో ప్రధానంగా రేగుపళ్ళల్లోనూ చెరుకు ముక్కలు, శనగలు, అక్షింతలు, పువ్వుల రేకులు, డబ్బులు, బో రేగుపళ్ళు వేసి వీటన్నింటినీ చక్కగా తయారు చేసి ఒక చక్కగా ఇలా దోసిళ్లతోటి వాళ్ళకి పోస్తారు. ఈ వేడుక చాలా విశేషమైనది. ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా ఇలా చేయడం వలన వారికి బాలారిష్ట దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఈ భోగి పండుగ విశిష్టతలో ఈ పేరెంటంకి వచ్చిన ముత్తైదువులందరికీ కూడా మనం ఆ రోజుని పసుపు, కుంకుమ, జాకెట్ గుడ్డ, తాంబూలము అవన్నీ కూడా మనం బొట్టు పెట్టి చక్కగా వాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి మనం గౌరీదేవిగా భావన చేస్తూ వాళ్ళకి తాంబూలాలు ఇస్తాం. ఐదుగురు ముత్తైదువులైనా కనీసం ఉండాలండి. ఐదుగురు ముత్తైదువులు తక్కువ కాకుండా మనం ఈ వేడుక చేయాలి. ఎంత అత్యవసర పరిస్థితి అయినా సరే. ఒకవేళ దొరకలేదంటే అమ్మవారే మన ఇంట్లో అమ్మవారే గౌరీదేవి, లక్ష్మీదేవి, అలాగే మీకు మీ ఇంట్లో పటాలు ఏవేవి ఉన్నాయో ఐదుగురికి కూడా అక్కడ పెట్టి మిగిలిన ఇద్దరు వస్తే ఇద్దరికి, ఒకళ్ళు వస్తే ఒకళ్ళకి కూడా మీరు ఈ తాంబూలం ఇచ్చుకోవాలి. ఇక భోగి పండుగ నాడు అత్యంత విశేషమైనది మనకి మనం చెప్పుకున్నాం కదా, ఒక పక్క భోగి పడకలు వేయడం, ఒక పక్క ఏమో మనం ఈ పిల్లలకి భోగిపళ్ళు పోయడం. మరి భోగిపళ్ళు ఆచారం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అన్నది తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి.